నమస్తే friends, welcome to Ananth Krishna Recipes. ఈరోజు మన రెసిపీ beanscurry. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా కుక్కర్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇది అంతా ఒకసారి కలుపుకొని హాఫ్ కేజీ కట్ చేసుకున్న బీన్స్ వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని ఆయిల్లో కొద్దిసేపు వేగనివ్వాలి. తర్వాత 2 మీడియం సైజ్ కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి. మూత తీసి ఒకసారి కలుపుకొని 3 టీ స్పూన్ల కారం, తగినంత ఉప్పు, 1.5 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. 4 టీ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇదంతా కలుపుకొని హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని 3 లేక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ తర్వాత కుక్కర్ మూత తీసి కలుపుకొని కొత్తిమీర వేసి దించేయాలి. అంతే, వేడి వేడి beanscurry రెడీ. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది.